హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని. ఫ్రెండ్స్ అందరూ ఎట్లుర్రు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఈ మధ్య వీడియోలు తీయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ ప్రాబ్లం అది చాలా రోజులు అయ్యా వీడియోస్ చేసి. ఇక్కడి నుంచి వస్తాయి కంటిన్యూగా. చాలా రోజులు అయ్యా, కొంచెం ప్రాబ్లం అయింది, ఫోన్ కూడా ఒకటి ఖరాబ్ అయి ఉండే. సో ఫ్రెండ్స్, నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని. ఫ్రెండ్స్, మొన్న రీసెంట్గా ఒక గాలివాన వచ్చింది మనకి తెలంగాణలో. సాయంత్రం ఆరు ఏడు గంటలకు వచ్చింది. అది నైట్ మొన్న పద్నాలుగో తారీఖు ఫోర్టీన్ ఐదో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మే నెల అయితే గాలి దుమారం సాయంత్రం మాటలు ఏడు గంటలకు ఫుల్గా వచ్చి అసలు అరగంట సేపు విపరీతమైన గాలి వేసింది. ఆ గాలికి అన్నది ఆ కాంపౌండ్ వాళ్ళ అవతల కొబ్బరి చెట్లు, అదే అవతల ఉన్న సుబాబు చెట్లు అవి కింద పడినాయి, తవ్వకడ్డంగా పడినాయి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వీడియోలు కంటిన్యూగా వస్తాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఒక చెట్టు ఉండే, మొత్తం తోవకడ్డంగా పడింది. నేను పక్కకు గుంజిన ఆ రోజునే అది పచ్చిగా ఉండటం వల్ల, బరువుగా ఉండటం వల్ల, వర్షంతో తడిసి నానిన వల్ల నాకు తీనికి రాలేదు. నేనైతే ఈరోజు తీసి పక్కకు తీసుకెళ్ళి కుప్ప చేస్తా. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో మన తోటలో కూడా కొన్ని మామిడి చెట్లు అవి పెట్టినాము, తక్కువ పెట్టినాము, అన్ని రకాల ఫ్రూట్స్ అన్ని. వాటికి మళ్ళీ నేను డీటెయిల్గా మళ్ళీ షార్ట్ వీడియో ఫుల్ వీడియో పెడతా. ఇవి చూడండి ఫ్రెండ్స్, రెండు కాయ రెండు చెట్లు అయితే పడిపోయినాయి మొన్న గాలివానికి. అది ఆ పచ్చడికాయ, ఇది ఇదేమో తినే కాయ, గాలివానికి పడిపోయినాయి.